లక్ష్యం చేయకుండా అనేక మంది యేసు ప్రభువుకు వ్యతిరేకంగా జీవించి ఆయన సిలువేశారు. అలాగే నన్ను ఈ లోకం ఏ విధంగా అయితే ద్వేషించిందో అదేవిధంగా నన్ను నమ్ముకున్న వీరిని కూడా అదే వేషంగా అదేవిధంగా ద్వేషిస్తుంది. మనుషులు ద్వేషించినా, మనుషులు విడిచిపెట్టినా నేను మాత్రం మిమ్మల్ని విడిచిపెట్టను అని దేవుడు చెప్తూ ఉన్నాడు. అంటే ఏంటంటే దేవుడు మనల్ని ఎన్నటికీ విడిచిపెట్టడు. ఒకవేళ మనం అంటే మనుషులు మనల్ని ద్వేషించవచ్చు, మనుషులు మన లక్ష్యం చేయకపోవచ్చు, మనం మనం చేసిన మంచితనం కొన్నాళ్ళకి వాళ్ళు మర్చిపోయి మనకి శత్రులుగా మిగలొచ్చు. కానీ దేవుడు మాత్రము ముదమి వచ్చే వారికి కూడా ఆయన మనల్ని కాపాడుతాడు అనేది మీరు తెలుసుకోవచ్చు. యేసు ప్రభు శిష్యుల గురించి మాట్లాడుతూ, దేవుని సేవకుల గురించి మాట్లాడుతూ ఇలా అంటున్నారు, ప్రభువా, మనుషులు వీళ్ళు వదిలిపె మనుషులు వీళ్ళని వదిలిపెట్టేయచ్చు, మనుషులు వీళ్ళని లెక్క చేయకపోవచ్చు, మనుషులు వీళ్ళకి సేవకులకి విలువ ఇవ్వకపోవచ్చు, కానీ నువ్వు మాత్రము విడిచిపెట్టవు. ఎవరిని? నిన్ను నమ్ముకున్న వారిని, నీ పైన ఆధారపడిన వారిని మాత్రం నువ్వెన్నడూ కూడా విడిచిపెట్టవు అని దేవుడు చెప్తున్నాడు. అందుకని పేతురు సందేహిస్తాడన్నమాట. అన్ని ప్రాంతాలకు వెళ్ళి వాక్యం బోధించడానికి సందేహిస్తాడు. ఆయన ఒక కొన్ని ఏరియాలు చూస్ చేసుకుంటారు. కొంత ఒక జాతిని ఎన్నుకుని ఆ జాతి దగ్గరికి వెళ్ళి దేవుని సువార్త బోధించాలనే ఆలోచనలో కలిగి ఉన్నారు పేతురు. ఒక దర్శనం కనిపించింది ఆయనకి. ఏమని? పైనుంచి ఒక దుప్పట దిగి వచ్చినప్పుడు ఆ దుప్పట ఓపెన్ చేసినప్పుడు, అంటే పైన ఆకాశం నుండి, అంటే పరలోకం నుండి ఒక మూట కింద పడుద్ది. ఎవరో ఎవరు చూస్తున్నారు ఈ దర్శనాన్ని? పేతురు చూస్తున్నారు. ఎందుకంటే పేతురు కొర్నేలింటికి వెళ్ళి దేవుని సువార్తను బోధించాలి. ఒకవేళ అది కొర్నేలు అతని పేతురుని పిలిచినప్పుడు, నేను రానయ్యా, నేను కొంతమందికి దేవుని సువార్తను బోధిస్తాను, లేకపోతే యూదుల్లో కొన్ని ప్రాంతాలకి నేను బోధిస్తాను, లేకపోతే యూదులకి నేను బోధించును అని తలంపు కలిగి ఉండేవాడు. అందుకని కొర్నేలు సేవకులు వచ్చి పేతురు గారిని పిలవకముందే పేతురు గారిని పిలిస్తే నో అని చెబుతాడని దేవుడు గ్రహించి పేతురు గారికి ఒక దే దర్శనాన్ని దేవుడు చూపిస్తాడు. మీ అందరికీ తెలుసు ఆ దర్శనం. ఏం దర్శనం అది? పైనుంచి ఒక దుప్పట వస్తుంది. ఆ దుప్పట ఓపెన్ చేసినప్పుడు రకరకాలైన పురుగులు, కీటకాలు, రకరకాలైన జ కీటకాలు, రకరకాలైన జంతువుల ఆటలు కనిపిస్తాయి. అంటే పురుగులు, ఈ పుట్ట ఇవన్నీ ఉన్నప్పుడు అవి చంపుకుని దేవుడు తినమని చెప్తాడు పేతురుతో. ఎన్ని అశుద్ధమైనవి నేను తినకూడని తిన తినే తినేవి కాదు కదా ప్రభా, వీటిని తినమంటాం ఏంటంటే దేవుడు చెప్తాడు, నేను ఏది శుద్ధమో ఏది అశుద్ధమో ఏది మంచిదో అది ఏది చెడ్డదో నాకు తెలుసు. నేను మంచిది అన్నప్పుడు నువ్వు దాన్ని చెడ్డదని ఎలా అంటావు? ఎవరు చెప్తున్న మాటలు ఇవి? దేవుడు చెప్తున్నా. ఇది తిను, ఇది మంచిది అని చెప్పినప్పుడు, ఈ మార్గంలో వెళ్ళి ఈ మార్గము మంచిది అని చెప్పినప్పుడు, ఈ దారిలో వెళ్ళి ఈ దారి మంచిది అని చెప్పినప్పుడు, ఇలా మాట్లాడిది మంచిదని చెప్పినప్పుడు, ఈ పని చేయి ఇది మంచిదని నేను చెప్పినప్పుడు నువ్వు చెడ్డదని ఎలా అనుకుంటావు అని ఎవరు మాట్లాడుతున్నారు? దేవుడు మాట్లాడుతున్నాడు. పేతురు అన్న ఎన్ని వీటిలో ఉన్నవి ఏమేమి ఉన్నాయో బాబు, ఎన్ని కూడా అశుద్ధమైనవి, అసలు నేను ముట్టకూడదు, ఎప్పుడు కూడా నేను ముట్టను, ఈ ముట్టేవి కావు అశుద్ధమైనవి అంటే దేవుడు అంటున్నాడు, నేను మంచిది మంచి అన్నాయి నువ్వు ఎలా చెడ్డి అంటావు కాబట్టి తినన్నప్పుడు ఆ దర్శనం ఆగిపోద్ది అక్కడితో. అప్పుడు కొర్నేలు ఇంటి దగ్గర నుంచి కొంతమంది సేవకులు వచ్చి, అయ్యా కొర్నేలు గారు మిమ్మల్ని కొర్నేలు గారు మిమ్మల్ని రమ్మంటున్నారు పేతురు గారు అని కొర్నేలు ఇంటికి తీసుకుని వెళ్ళి పేతుర్ని ఆ కొర్నేలు ఇంట్లో పేతురు గారిని ఉంచుకుని పేతురు గారు బోధ విని వాళ్ళందరూ కూడా రక్షించబడతారు. దేవుని బిడ్డలారా, ఎన్ని ఎందుకు చెబుతున్నా అంటే దేవుడు గొప్పోడు, ప్రేమించే దేవుడు. దేవుడు తన సేవకులను ఏ విధంగా ఉపయోగించుకుంటాడనేది మీరు తెలుసుకోవాలి. దేవుడు తన సేవకులను ఏ విధంగా నడిపిస్తాడనేది మీరు తెలుసుకోవాలి. దేవుడు తన సేవకులను ఏ విధంగా వాడుకుంటాడనేది మీరు తెలుసుకోవాలి. దేవుడు తన సేవకుల ద్వారా ఏ అద్భుతాలు, ఏ ఆశ్చర్యమైన కార్యాలు చేస్తాడనేది తెలుసుకోవాలి. పేతురు ద్వారా కొర్నేలు జీవితం, కొర్నేలు ఇంట్లో గొప్ప అద్భుతాలు జరిగి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా రక్షించబడ్డారు. రెండవది, ఇదిగో యేసు ప్రభు శిష్యుల ద్వారా ఈ లోకానికి దేవుని సువార్త వచ్చి ఆ శిష్యుల ద్వారా అనేక మంది దేవుని యొక్క వాక్యాన్ని విని కొన్ని వేల మంది, లక్షల మంది మారు మనసు పొందటం జరిగింది. అంటే ఎవరైతే దేవుని పని చేస్తున్నారో వారికి దేవుడు తోడుగా ఉంటాడు. ఎవరైతే దేవుని సువార్తను బోధిస్తున్నారో వారికి దేవుడు తోడుగా ఉంటాడు. నేను మన శ్రీశైలం అనే ప్రాంతానికి వెళ్ళా. టూ డేస్, చాలా దూరం, చాలా వేడి. అక్కడ నేను ఫాదర్ గారు నన్ను పిలిచారు, రెండు రోజులు కోటాలకి రండి బాబు అంటే సరే వస్తాను అని చెప్పాను. తర్వాత మళ్ళీ ఫాదర్ గారు ఫోన్ చేసి, వస్తావా, కొద్దిమంది వస్తారు ఫాదర్ గారు ఇక్కడికి, మీకు ఆ జనం సరిపోతారా అన్నప్పుడు దేవుడు వెళ్ళమన్నాడు. నాకు ప్రేరేపణ కలిగించాడు దేవుడు, ఖచ్చితంగా వస్తాను. ఆ పది మందిలో ఒక్కరు మారినా నాకు చాలు, ఆ పది మందిలో ఒక్కరు తెలుసుకున్నా నాకు చాలు అనుకుని మేము అతి కష్టం మీద ఆ శ్రీశైలం అనే ప్రాంతానికి వెళ్ళటం జరిగింది. అతి కష్టం మీద అంటే తర్వాత చెప్తే ఏం కష్టాలు వచ్చినాయి అనేది.
ఆ శ్రీశైలం వెళ్ళాం. మళ్ళీ అడవుల్లో తొమ్మిది గంటలకు అలా గేట్లు వేసేస్తారంట. అక్కడ అంత జంగల్ కదా. తొమ్మిది గంటలకు గేట్లు వేసేసి మళ్ళీ తెల్లారు ఆరు గంటలకి తీస్తారు. ఈయన మధ్యలో ఆగిపోవాలి ప్రయాణం. అందుకనే ఫాదర్ గారు చెప్పారు, ఇప్పుడు బయలుదేరారనుకో మీరు అక్కడే ఉండాలి, అడవుల మధ్యలో ఉండాల్సి వస్తుంది మీరు, కాబట్టి తెల్లారుజామున బయలుదేరండి, ఆరు అయ్యేసరికి ఇక్కడికి వస్తే అప్పుడు గేట్లు అడవి గేట్లు తీస్తారు, అప్పుడు మీరు ప్రయాణం చేయొచ్చు అని చెప్తే సరే మేము పన్నెండు గంటలకి పదకొండు గంటలకి అట్లా బయలుదేరాం. తెల్లారిపాటికి అడవుల దగ్గరికి వెళ్ళాం, వాళ్ళు గేట్లు తీసారు, లోనికి వెళ్ళాం. అంటే ఆ ఊరు వెళ్ళాల్సిన గ్రామానికి చేరుకున్నాం. రెండు రోజులు కోటాలు, ఎండలో భయంకరం ఎండ, నొప్పులే నొప్పులు పడుతున్నాయి పై అలా ఉందన్నమాట. మేము వెళ్ళిన రూమ్లో భయంకరమైన వేడి, భయంకరమైన అసలు ఆ పైన పగల కోటాలు. వెళ్ళాం, సువార్తను బోధించాం, దేవుడు వాడుకున్నాడు. అక్కడ చాలామంది సంతోషపడ్డారు, ఆధ్యాత్మికంగా బలపడ్డారు. వచ్చిన తర్వాత ఒక పెద్ద అయిన దైవ సేవకుడు పాస్టర్ గారు నాకు ఫోన్ చేశాడు. ఫోన్ చేసి నాతో మాట్లాడుతున్నాడయ్యా, మీరు పెట్టిన కోటాల్లో మేము కూడా పాల్గొన్నాం, దేవుని వాక్యాన్ని విన్నాము. అన్నీ అంటే అన్ని సంఘాల వారికి అనుకూలమైన దేవుని సువార్తను మీ నోటంట విన్నానండి. అంటే నా సువార్త ఈ సంఘానికే ఈ సంఘానికే సంబంధించింది, నా వాక్యం ఈ సంఘానికే సంబంధించింది, నా వాక్యం ఈ సంఘానికే సంబంధించింది అని చెప్పకుండా ఏ సంఘాన్ని మీరు పేరు పెట్టంటే ఈ ఈ అంటే ఏ సంఘాన్ని దృష్టిలో పెట్టుకోకుండా అందరికీ అనుకూలమైన దేవుని సువార్తను బోధించారండి. ఫస్ట్ టైం నేను వింటాం. ఎందుకో నా హృదయం అంత సంతోషం అనిపించింది నీ వాక్యాన్ని విన్న తర్వాత. నేను చాలా ఆనందపడ్డాను. నేనే కాదు, నా కుటుంబ సభ్యులందరూ కూడా ఆనందపడ్డారు. ఆ ఏరియాలో, ఆ ప్రాంతంలో అనేక మంది హృదయాలు తెరవబడి కొద్దిమంది వచ్చారు. ఆ కొద్ది మందిలో కూడా ఎంతోమంది దేవునిలో బలపడ్డారు ఈ రెండు రోజుల కూటాల వల్ల. చాలా సంతోషం ఫాదర్ గారని ఒక పెద్ద అయిన దైవ సేవకుడు పాస్టర్ గారు ఫోన్ చేసి చెప్పినప్పుడు సంతోషపడ్డా. ఓకే, అక్కడికి వెళ్ళటం వలన, అంత డబ్బు ఖర్చు పెట్టుకుని అక్కడికి వెళ్ళటం వలన, ఎండ చూసుకోకుండా, కష్టం అనుకోకుండా, మరి నిద్ర లేకపోయినా, అనారోగ్యానికి బలహీనంగా ఉన్నా అంత దూరం నేను వెళ్ళినందుకు ప్రభువా కొంతమందిలో ఉత్తేజాన్ని మీరు కలిగించారు, కొంతమంది దేవుని వాక్యాన్ని తెలుసుకోగలిగారు, బలపడ్డారని చాలా సంతోషపడ్డాను. ఎన్ని లక్షలు ఇస్తే ఆ సంతోషం వస్తుందండి? ఎంత డబ్బు వస్తే ఆ సంతోషం వస్తుంది? ఓకే, ఒక ఆత్మ రక్షించబడింది అంటే సంతోషమా? సంతోషం. ఒక వ్యక్తి ఆనందపడ్డాడు దేవుని వాక్యాన్ని విన్న అనుకుంటే సంతోషం. ఒక వ్యక్తి బలపడ్డాడు దేవుని వాక్యాన్ని వినంటే చాలా సంతోషపడ్డా. అది చెప్పిన తర్వాత నేను చాలా సంతోషపడ్డా. అదేవిధంగా దేవుడు చెబుతున్న మాట ఏంటంటే, దేవుని సువార్తను బోధించే వారికి శ్రమలు వస్తాయి. దేవుని సువార్తను బోధించే వారిని కొంతమంది లెక్క చేయరు. వాళ్ళు లెక్క చేసినా వాళ్ళు లెక్క చేయకపోయినా, శ్రమలు వచ్చినా ఇబ్బందులు వచ్చినా నేను మాత్రం మీకు తోడుగా ఉంటాను. ఎవరికి? దేవుని పని చేసేవారు. అందుకనే పేతురు దైవ సేవకుడు, దేవుని సేవకుడు పేతురుతో మాట్లాడి దేవుడు చెప్తున్నాడు, నీ వెనకాల ఉండి నడిపించేవాడిని నేను, కాబట్టి నువ్వు ఫలానా ప్రదేశానికి వెళ్ళి ఫలానా కుటుంబానికి వెళ్ళి దేవుని సువార్తను బోధించన్నప్పుడు పేతురు కొర్నేలు ఇంటికి వెళ్ళి దేవుని సువార్తను బోధించినప్పుడు అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా రక్షించబడతారు. కాబట్టి దేవుని బిడ్డలారా, దైవ సేవకుడు ఏం బోధిస్తున్నాడో మనం ఆలకించాలి. మన హృదయాలను మార్చుకోవాలి. దేవుని వైపు మన హృదయాలను తిప్పేవారుగా ఉండాలి. దేవుడు ఏ సేవకుడి ద్వారా ఏం మాట్లాడుతున్నాడో గ్రహించే వారంగా ఉండి మన మనస్సులను చూడండి. ఫలింపలేని హృదయాలు చాలా ఉండి, ఎంత వాక్యం చెప్పినా, ఎంత చక్కగా దేవుడు వారితో మాట్లాడినా, నెక్స్ట్ ఇంకా రెండో రోజున ఎప్పుడు జరిగే గొడవలు జరుగుతూనే ఉండి, ఎప్పుడు ఎవరు చేసే పనులు వాళ్ళు చేస్తూనే ఉన్నారు. తాగేవాడు తాగుతూనే ఉన్నారు, గొడవలు పడేవాళ్ళు గొడవలు పడుతూనే ఉన్నారు, మోసాలు చేసేవాళ్ళు మోసాలు చేస్తూనే ఉన్నారు, అక్రమాలు చేసేవాళ్ళు అక్రమాలు చేస్తూనే ఉన్నారు, అన్యాయాలు చేసేవాడు అన్యాయాలు చేస్తూనే ఉన్నారు. మరి దేవుని సన్నిధికి వచ్చి దేవుడి ప్రేరేపణ ద్వారా దేవుని వాక్యాన్ని విన్న మనము ఎందుకు స్పందించట్లేదో ఒకసారి మనం గ్రహించుకోవాలి. దేవుని వాక్యాన్ని విన్న తర్వాత ఎందుకని మన జీవితాలు మార్చుకోలేకపోతున్నాం? దేవుని వాక్యాన్ని విన్న తర్వాత ఎందుకని మన హృదయాలు కదిలింపబడతలేదు? చూడండి, ఈరోజు వాక్య దేవుని సన్నిధికి వచ్చారు మీరు. నెక్స్ట్ డే మీ గృహానికి నేను వచ్చినప్పుడు మీ గృహంలో మార్పు లేనప్పుడు నా హృదయం ఎంత బాధపడుతుందో ఒకసారి గమనించాలి. ఒక ఆదివారం మా ఒక ఆదివారం వస్తారు, ఏమ్మా రెండో వారం రాలేదంటే మా అమ్మ అమ్మ నేను కొట్టుకున్నామండి, మా భార్య నేను కొట్టుకున్నామండి, అన్నదమ్ములు కొట్టుకున్నామండి, మమ్మీ డాడీ కొట్టుకున్నామండి, లేకపోతే ఈ ఈ వంకలు చెప్తారు. ఈ వంకలు చెప్తే ఇంకా నువ్వేం క్రైస్తవురాలివి? అమ్మ నాన్న తిట్టుకుంటే నువ్వు గుడి మానేస్తావా? చెల్లి అన్నయ్య తిట్టుకుని గుడి మానేస్తారా? భార్యాభర్తలు తిట్టుకుని గుడి మానేస్తారా అండి? గుడి గుడి మానేస్తారండి? లేకపోతే ఇంట్లో ఏదైనా శోధన వచ్చినప్పుడు గుడి మానేస్తా అంటే నీకు భక్తి బలం కంటే లోక బలం ఎక్కువ ఉంది.